అప్పుడు అన్నాడు బృహస్పతి, మేషే గంగా వృషే రేవ మిథునే తు సరస్వతి కర్కటే యమునా ప్రోక్త సింహే గోదావరి తథా కన్యాయాం కృష్ణవేణీ స్యాత్ కావేరీ చ తులాగతే వృశ్చికే స్యాద్ భీమరథి చాపే తు ధనుషి స్థిత మృగే తుంగా ఘటే సింధు ప్రణీతా తటినీ ఝషే. ఇది శ్లోకం. మేషే గంగా పుష్కర, నేను బృహస్పతిని మేషరాశిలో ప్రవేశించినప్పుడు మేషే గంగా, గంగా నదికి నేను అక్కడ ఉంటాను కాబట్టి నువ్వు కూడా అదే గంగలోకి రా, నీ పేరిట పుష్కరాలు ఏర్పడతాయి, నేను ఆ రాశిలో అదిగో గంగా నదిలో ఉంటా. నేను మేషరాశిలో ప్రవేశించినప్పుడు గంగా నదికి పుష్కరాలు వస్తాయి. వృషే రేవా, నేను వృషభ రాశిలోనికి ప్రవేశించినప్పుడు నువ్వు రేవా నదిలో ప్రవేశించు. రేవా అంటే నర్మదా నది విపరీతమైన వేగంతో వెళుతూ ఉంటుంది. వృషే రేవా, వృషభ రాశిలో ఉన్నప్పుడు మన ఇద్దరం అదిగో ఆ నర్మదా నదిలో ఉందాం. మిథునేతు సరస్వతి, నేను మిథున రాశిలో ప్రవేశించినటువంటి సందర్భంలో సరస్వతీ నదిలో నువ్వు ప్రవేశించు, మన ఇద్దరం అలా ఉండి సరస్వతీ నదికి పుష్కరాలు వచ్చినట్లుగా చేసి అందరినీ స్నానం చేసే ఏర్పాటు చేద్దాం. ఇప్పుడు అదే జరుగుతోంది. మిథున రాశిలో బృహస్పతి ఉన్నాడు, పుష్కరుడు ప్రవేశించాడు. అంచేతనే మిథున saraswati pushkaralu ప్రస్తుతం నడుస్తున్నాయి. మే పదిహేనవ తేదీ నుండి మే ఇరవై ఆరవ తేదీ వరకు పుష్కరాలు జరుగుతాయి, పన్నెండు రోజుల పాటు. కానీ వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు అంటే మనకి మార్గదర్శకులు కాబట్టి పదిహేనవ తేదీ పుష్కరాలు కాబట్టి పదిహేను ఉదయం ప్రవేశిద్దాం అనుకోలే. పద్నాలుగవ తేదీనే రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషాలకు వాళ్ళు ప్రవేశించి జలాలన్నింటినీ శుభ్రం చేసి, శుభ్రం చేయడం అంటే పైనుండే మాలిన్యం అది తొలగించడం కాదు, అమోఘమైన ఆ జలాల్లో ఎందరెందరో ఎందరెందరో దేవతాగణం రాబోతున్నారు కాబట్టి వాళ్ళందరికీ కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లని సక్రమంగా చేసి ఎప్పుడు పద్నాలుగవ తేదీ రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషాలకి వీరు ప్రవేశించి అప్పటి నుంచి చేసి మర్నాడు ఉదయానికి పుష్కర స్నానాలు చేయడానికి వచ్చిన వారందరికీ కూడా అందరి అనుగ్రహాన్ని కలిగేలా చేస్తున్నారు వాళ్ళు.
ఒక పని ఏదైనా ఉంది అంటే ఆ పనికి ముందు నుండే తగినటువంటి ఏర్పాట్లన్నీ చేసుకుని ఆ సమయానికి ఖచ్చితంగా సమయ పాలన అనేది పురాణాల ద్వారానే నేర్చుకోవాలి మనం. ఈవేళ పాటించింది అది. అంత సమయ పాలన చేస్తూ వాళ్ళు పదిహేనవ తేదీ నుండి ఇరవై ఆరవ తేదీ వరకు పూర్తిగా పుష్కరాలని ఆ విధంగా ఏర్పాటు చేశారు. మిథునేతు సరస్వతి కర్కటే పుష్కరా, నేను కర్కాటక రాశిలోనికి ప్రవేశించినప్పుడు యమునా ప్రోక్త, యమునా నదిలో నువ్వు నేను కలిసి ఉండి జనానికి అందరికీ కూడా అమోఘమైన జల శక్తిని ఇప్పిద్దాం. కర్కటే యమునా ప్రోక్త సింహే గోదావరి తథా. నేను సింహరాశిలోకి ప్రవేశిస్తాను, అప్పుడు గోదావరి నదిలోకి వస్తాను, నువ్వు అదే నదిలో ఉండు, మన ఇద్దరం కలిసి సంవత్సర కాలము ఉండి అమోఘమైన జలశక్తిని అందరికీ ఇద్దాం. కన్యాయాం కృష్ణవేణి స్యాత్. కన్యారాశిలోనికి నేను ప్రవేశించేప్పుడు కృష్ణవేణి నదికి పుష్కరాలు వస్తాయి కాబట్టి, అంటే పుష్కరాలు రావడం అంటే నువ్వు ప్రవేశిస్తావు కాబట్టి పుష్కరాలు కృష్ణానదికి వచ్చేలా చేద్దాం. బాగుందా? కన్యాయాం కృష్ణవేణి స్యాత్ కావేరీ చ తులా గతే. నేను తులారాశిలోకి ప్రవేశించగానే కావేరీ నదిలో చేరుతాను, నువ్వు కూడా అక్కడికి రా. అప్పుడు కావేరీ నది పుష్కరాలు వచ్చినట్టుగా లోకమంతా భావించి అదిగో అక్కడ స్నానాలు చేసి జలశక్తిని లోకానికి అందరికీ అందిస్తాయి. కావేరీ చతులాగతే వృశ్చికేశ్యాద్ భీమరథి. నేను వృశ్చిక రాశిలోకి ప్రవేశించగానే భీమరథి నదిలోనికి నువ్వు పుష్కరుడివి చేరు. భీమరథి నదికి పుష్కరాలు వస్తాయి. మన ఇద్దరం కలిసి జలశక్తిని మొత్తం అందరికీ అందిద్దాం. బాగుందా? వృశ్చికం తర్వాత ధనుస్సు. చాపే పుష్కరిణీ తథా, చాపే పుష్కరిణీ తథా. చాపం అంటే విల్లు, విల్లు అంటే ధనురాశి. నేను ధనురాశిలోకి ప్రవేశించగానే పుష్కరుడైనటువంటి నువ్వు పుష్కరిణి తథా, పుష్కరిణి అనే పేరు కలిగినటువంటి నది ఒకటి ఉంది, ఆ నదిలోకి చేరు. అప్పుడు మనకి పుష్కరిణి నది పుష్కరాలు వస్తాయి. మామూలుగా అయింది. వృశ్చికం తర్వాత ధనుస్సు అయింది. ధనుస్సు తర్వాత మకరం, కుంభం, మీనం. మృగే తుంగ, మృగం అంటే మకరం. నేను మకర రాశిలోకి ప్రవేశిస్తాను. మృగే తుంగ, తుంగభద్రలో ఉంటాను. పుష్కరుడైన నువ్వు కూడా దాంట్లో చేరు. చేస్తే తుంగభద్రానికి పుష్కరాలు వస్తాయి. తుంగభద్ర రెండు కలిపి తుంగభద్ర, అదిగో చేద్దాం. మొత్తం జలశక్తిని అందరినీ అందరికీ స్నానం చేసిన వారికి అందిస్తాం. మృగే తుంగ ఘటే సింధు. ఘటం అంటే కుండ, కుండం అంటే కుంభం. నేను కుంభరాశిలో ఉన్నప్పుడు సింధు నదికి పుష్కరాలు వచ్చేలాగా నువ్వు ఆ పుష్కరుడు అయినా అక్కడ చేరు. అప్పుడు సింధు నది పుష్కరాలు వచ్చాయని అందరూ దాంట్లో స్నానాలు చేస్తారు, జలశక్తిని అందిద్దాం. మృగే తుంగ ఘటే సింధు ప్రణీతాజషిని తటే. ఝషం అంటే చేప, చేప అంటే మీనరాశి. నేను మీనరాశిలోకి ప్రవేశిస్తాను సంవత్సర కాలం పాటు. అదే మీనరాశిలో నేను ఉన్నప్పుడు మనం పుష్కర రూపంలో ఉన్నటువంటి నీతో కలిసి ఉండవలసినటువంటి నది పేరు ప్రణీత. అప్పుడు ప్రణీత నదికి పుష్కరాలు వచ్చాయి అని లోకమంతా స్నానం చేస్తుంది. ఇప్పుడు అర్థమైందా? కాబట్టి పన్నెండు రాసుల్లో నేనున్నప్పుడు, పన్నెండు నదులలో నేను ప్రవేశిస్తున్నప్పుడు నాతో పాటు నువ్వు కూడా ప్రవేశిస్తే చక్కగా మనం హాయిగా సంవత్సర కాలము పూర్తిగా లోకంలో అందరికీ జల చైతన్య శక్తిని అందించవచ్చు. అద్భుతంగా నచ్చిందా ఇది? పుష్కరుడు పరమానందపడి ఎంత అద్భుతంగా ఉందయ్యా. ఒక నదికి పుష్కరుడు ప్రవేశించి ఒక నదిలో ఒక రాశిలో బృహస్పతి ప్రవేశించినట్టయితే మళ్ళీ సంవత్సరం వరకు ఆ నదికి రాడు. ఉదాహరణకి గంగానదికి పుష్కరాలు వచ్చాయని అనుకుందాం. మళ్ళీ గంగానది పుష్కరాలు పై పన్నెండు సంవత్సరాలకు వస్తాయి. అంచేతనే పుష్కర స్నానం చేసేటప్పుడు ఏ ఏ విధంగా సంకల్పం చెప్పుకోవాలో ఆ చెప్పుకునే విషయాన్ని వివరించుకునేప్పుడు ఒక్క మాట అనుకుందాం. అమ్మా సరస్వతీ నది, బృహస్పతి పుష్కరుడు ప్రవేశించినటువంటి ఈ కాలంలో ఇక్కడ స్నానం చేస్తున్నాను కదా తల్లి, నా కుటుంబం అందరితో కలిసి స్నానం చేస్తున్నాను కదా, పై నీ పుష్కర కాలానికి ఇలాగే మేమందరం వచ్చేలాగా మా వంశం అభివృద్ధి అయి అందరం కలిసి స్నానాన్ని సుఖంగా ఆరోగ్యంగా ఉండి స్నానం చేసేలా చేయి తల్లి అని ప్రార్థిస్తారు. ఎంత గొప్పగా ఉందో ఆలోచన చూడండి. పురాణాన్ని కానీ చదివినట్టయితే హృదయం అంతా కూడా నిర్మలమైపోయి ప్రశాంతంగా ఉంటుంది ఎక్కడైనా సరే. ఇది పన్నెండు నదుల్లో బృహస్పతి పన్నెండు రాసుల కాలంలో చేరుతూ ఉంటే పుష్కరుడు కూడా చేరడం జరుగుతూ ఉంటే అవి pushkaralu అని అంటే. మరి పన్నెండే ఎందుకు? ఆ పన్నెండులో ఉన్న గొప్పతనం ఏమిటి? దాన్ని చూద్దాం.